లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా లేవియా కాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూసుకుందాం. మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు ప్రజలు పొలాలు కలిగి ఉన్నారు, ఆస్తులు కలిగి ఉన్నారు. దేవుడు వారికి పాలు తేనెలు ప్రవహించు దేశమైన ఇజ్రాయేలు దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చినాడు. మంచి సస్యశ్యామలమైన దేశము, మంచి పంటలు పండే దేశము, ఎంతో సమృద్ధి కలిగిన దేశము. అయితే ఆ దేశంలో మీ పొలాలు ఏదన్నా ఇబ్బందిని బట్టి మీరు అమ్మినా ఆ పొలాలు మళ్ళా మీకే రావాలి, అవి వేరే వాళ్ళకు చెందొద్దు, అవి మీ జీవన ఆధారము అని దేవుడు వారికి చెప్తా ఉన్నాడు. ఒకవేళ మీరు ఇబ్బందులు అమ్మినా మళ్ళీ అవి మీరు పొందుకోవాలి, అది మీదే, మీ స్థలాలు మీకు వస్తాయి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒకవేళ మీరు విడిపింపలేకపోయినా సరే సునాద సంవత్సరము అనగా యాభై సంవత్సరాల తర్వాత, అంటే నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చేది యాభై సంవత్సరం, దాన్ని సునాద సంవత్సరం అంటారు, ఇంగ్లీష్లో జూబ్లీ అంటారు. అప్పుడు ఆ రోజున ఆ స్వాస్థ్యము మళ్ళీ మీకు వచ్చేస్తుంది. స్వాస్థ్యము అంటే అది మీరు అనుభవించవచ్చు, కానీ పర్మనెంట్గా వేరే వాళ్లకు అమ్మడానికి లేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న మరి నీతో దేవుని వాక్యం ఏంటంటే, నీవు ఏదన్నా కోల్పోయినావా, నీ స్థలాలు, ఇండ్లు, నీ స్వాస్థ్యాన్ని, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయినావా, మన దేవుడు తిరిగి నీకు అది ఇవ్వగలడు. నీ కోల్పోయిన ఆ ఆశీర్వాదాన్ని ఇవ్వగలడు, ఆ స్థలాలను ఇవ్వగలడు, నీ కోల్పోయిన ఆ సంతోషాన్ని ఇవ్వగలడు. నీ జీవితంలో ఏదైతే కోల్పోయినావో అని బాధపడుతున్నావో అది సమస్తము కూడా నీకు సమకూర్చి ఇవ్వగలడు. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో నీవు కోల్పోయింది తిరిగి పొందుకుంటావు. ఇజ్రాయేల్ ప్రజలకు కూడా దేవుడు అదే చెప్తున్నాడు, అది నీ స్వాస్థ్యము, నీ కోసము దేవుడు కొన్ని ఆశీర్వాదాలు సిద్ధపరిచినాడు, కొన్ని దీవెనలు ఉంచినాడు. అవి ప్రత్యేకంగా నీ కొరకే. ఆ ఇల్లు, ఆ స్వాస్థ్యము, ఆ ఆశీర్వాదము, ఆ కుటుంబము, నీకు ఇచ్చిన ధనము, నీకు ఇచ్చిన ఉద్యోగము, ఆ వ్యాపారము, అది నీదే. మరి ఏదన్నా ఇబ్బందిని బట్టి నువ్వు ఏదన్నా కోల్పోయినా సరే దేవుడు నీకు తిరిగి ఇవ్వగలడు. మన దేవుడు సమకూర్చే దేవుడు, తిరిగి ఇచ్చే దేవుడు. హల్లెలూయా. ఇజ్రాయేలారా, ఇది మీ స్వాస్థ్యం, నేను మీకే ఇచ్చినాను. ఆమేన్. హల్లెలూయా. నీ ఆశీర్వాదాలు నీ దగ్గరికి తప్పకుండా వస్తాయి. తగిన సమయంలో దేవుడు నీకును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏదైతే కోల్పోయినారో అది తిరిగి వారికి ఇవ్వండి. వారి కుటుంబాన్ని వారిని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.